Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిర్చి రైతుల గురించి అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ పోరాటం చేయడం చూస్తుంటే నిజంగా ముచ్చటేస్తుంది. ఇది కదా రైతులకు కావాల్సింది. అయితే ఇక్కడ రెండు పార్టీలకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. రాజకీయాలు మిర్చి రైతు బ్రతుకుతోటి మీరు రాజకీయాలు చేయకుండా మిర్చి రైతుని ఆదుకునే ప్రయత్నం, మిర్చి రైతుని కాపాడే ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను రెండు పార్టీలు రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే ఇక్కడ రైతుకి ఏ పార్టీ ఏం చేసింది అన్న దాని గురించి నేను విశ్లేషణ లోతుగా వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే అది ఇంకో సబ్జెక్ట్ అవుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మిర్చి రైతుకి ఖచ్చితంగా మార్కెట్ ధరని పెంచేసి రైతును ఆదుకోవడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో అధికార పార్టీ బాధ్యత, ప్రతిపక్షం ఆ దిశగా పోరాటం చేయడం బాధ్యత. కాబట్టి అధికార పార్టీ వాళ్ళు ప్రధానమంత్రి గారికి కావచ్చు, వ్యవసాయ శాఖ మినిస్టర్ గారికి కావచ్చు లేఖ రాయడం అనేది అభినందనీయం. అలానే ప్రతిపక్షం వాళ్ళు కూడా పోరాటం చేయడం కూడా అభినందనీయం. ఒక రైతుగా ఈ రెండు ప్రోగ్రామ్స్ నేను స్వాగతిస్తున్నాను. కానీ వీలైనంత తొందరలో, సాధ్యమైనంత తొందరలో ఈ సమస్యకి పరిష్కారం తీసుకుని రావాలని చెప్పేసి అధికార పార్టీని వేడుకుంటున్నాను. ఎందుకంటే మిర్చి కోతలు ముమ్మరంగా స్టార్ట్ అయినాయి. మార్చి ఆఖరికల్లా మిర్చి కోతలు సంపూర్ణంగా అయిపోవడం జరుగుతుంది. ఇప్పుడే కొంతమేర సరుకు అనేది రైతుల దగ్గర నుంచి వ్యాపారస్తుల చేతుల్లోకి కావచ్చు, శీతల గిడ్డంగుల్లోకి కావచ్చు వెళ్ళటం జరుగుతుంది. మీరు దీన్ని డిలే చేసి ఇంకొంచెం మీరు నిర్ణయాలు తీసుకోవడం కనుక ఆలస్యం అయితే నిజంగా ఎవరైతే భూమి మీద మిర్చి సాగు చేశాడో వాడికి రాకుండా ప్రభుత్వం ఇచ్చే పరిహారం అనేది ఆ రైతుకు అందకుండా కొంతమంది దళారులు కావచ్చు, కొంతమంది ఏసీ వాళ్ళకి కావచ్చు అందే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా తక్షణమే 1-2 రోజుల్లోనే నిర్ణయం తీసుకుని దాన్ని ప్రకటించాల్సిందిగా నేను మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కోతలు ముమ్మరంగా సాగుతున్నాయి, మిర్చి కల్లాల్లో ఉంది. రైతులకి ఇప్పుడు పెట్టిన పెట్టుబడులు కావచ్చు, కూలీలకు కావచ్చు డబ్బు అవసరం. మార్కెట్ ధరలో స్థిరంగా లేకపోవడం వలన అమ్ముకోవాలో అర్థం కావట్లేదు, శీతల గిడ్డంగుల్లో నిలబెట్టుకోవాలో అర్థం కావట్లేదు. శీతల గిడ్డంగుల్లో నిలబెట్టుకున్న స్టాక్ నష్టాలు చవిచూసిన రోజులు కూడా రైతులకు చాలా ఉన్నాయి. కాబట్టి దిక్కు తోచని స్థితిలో, అయోమయ పరిస్థితిలో ఈ రోజున మిర్చి రైతు ఉన్నాడు. ఖచ్చితంగా 2-3 రోజుల్లోనే ఈ మిర్చి రైతుకి మీరు ఏదైతే సహాయం అందించదలుచుకున్నారో దాన్ని మీరు ప్రకటించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. లేని పక్షంలో మీరు మిర్చి రైతుకు పరిహారం ప్రకటించేది లేట్ అయ్యే కొద్దీ నిజంగా సాగు చేసిన రైతుకు రాకుండా మీరు ఇచ్చే పరిహారం ఎవరైతే దళారీ వ్యవస్థ ఉందో వాళ్ళకి లబ్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా నిజంగా సాగు చేసి నష్టపోతున్న రైతును ఆదుకోవాలంటే ఖచ్చితంగా దీని మీద నిర్ణయం అనేది తొందరగా చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ, మిర్చి రైతు గురించి ఎప్పటికైనా సరే అధికార ప్రతిపక్షాలు వాగ్వాదాలు చేసుకుంటూ మా రైతులు గుర్తించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అధికార పార్టీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పనిసరిగా దీని మీద వీలైనంత తొందరలో పరిహారం అందించే బాధ్యత, రేటు పెంచే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి నేను ఈ యొక్క మిర్చి రైతుగా, రైతుల తరఫున పోరాటం చేసే వ్యక్తిగా నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. మా యొక్క రిక్వెస్ట్ని మీరు అన్యదా మన్నిస్తారని, వీలైనంత తొందరలో 1-2 రోజుల్లోనే మాకు సరైన నిర్ణయం ప్రకటిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.